సమాజంలో తల్లిదండ్రులు దైవం కంటే గురువులదే గొప్ప స్థానమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలోని మండల పరిషత్తు కార్యాలయంలో శుక్రవారం ఉపాధ్యాయుల దినోత్సవం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. ఎంపీడీఓ శ్రీదేవి, ఎంఈఓలు గోవిందయ్య, వెంకట సుబ్బయ్య ఉపాధ్యాయులు స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన మహోన్నతమైన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ అని అన్నారు. ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం మన భారతదేశ ఔన్నత్యం అన్నారు. నేటి ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య, టీడీపీ నేతలు మధుబాబు నాయుడు, గుత్తికొండ కిషోర్, బాబురావు, బాబుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ గౌరవ, అలాగే మన ఎంఈఓ ఇద్దరు, విద్యాశాఖ అధికారులు ఇద్దరు కూడా.
పాదాభివందనం సమర్పించుకుంటూ గురుర్బ్రహ్మ.
ఒకరి నుంచి ఒకరు నేర్చుకోగలిగితే.
కొన్ని సూచనలు మనం నిత్యం చూస్తూనే ఉంటాము, స్పందించాలనుకుంటాము, మళ్ళీ మనకెందుకులే అనుకుంటాము, బాధపడుతుంటాము, ఏం చేయలేకపోతున్నామే అని మదనపడిపోతూ ఉంటాము. ఎవరూ స్పందించట్లేదులే, మనకొక్కరికి ఎందుకు అనుకుంటూ సర్దుకుపోతే పోరా అనుకుంటాం. కలిసి పోలేక మనసులో మనమే అందరి మదనం విధిలేక కొన్ని సందర్భాల్లో తప్పని తెలిసి కూడా.
ఈ సందర్భంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు విద్యాబుద్ధులు నేర్పి నన్ను ఉన్నత స్థాయికి ఎదిగేదానికి తీర్చిదిద్దిన, ఓనామాలు తీర్చిదిద్దిన నా గురుదేవుళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం కూడా ఈ రోజున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన భారతదేశానికి ఉన్నటువంటి ఔన్నత్యం. ఒక ఉపాధ్యాయ వృత్తిలో పుట్టి ఇంతింతై ఒడిడింతై అన్నట్టుగా అంచెలంచెలుగా ఎదిగి స్వాతంత్ర సమరంలో పాల్గొని ఒకవైపున ఉపాధ్యాయ వృత్తిని, ఇంకొక వైపున స్వాతంత్ర సమరాన్ని రెండింటినీ కూడా సమపాలన చూస్తూ భావి భారత పౌరులు తీర్చిదిద్దుతూ ఉత్తమ లక్షణాలతో పిల్లలందరినీ కూడా పెంచుతూ తత్వవేత్తగా ఈరోజు దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఆయనని మనం ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా చేసుకుంటే ఒక ఉపాధ్యాయుడు ఎలా మలచగలడో దానికి తార్కాణంగా ఉండాలి. అటువంటి ఉపాధ్యాయుల్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని 1962వ సంవత్సరంలో మన భారతదేశ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుందామని చెప్పి మన శాసనం చేసినటువంటి మన భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం. అటువంటి మహోన్నత వ్యక్తిని సంవత్సరానికి ఒక్కసారి మనం గుర్తు చేసుకుని ఉపాధ్యాయులు దినోత్సవంగా జరుపుకోవడం కాదు. ఉపాధ్యాయులు అంటే సమాజంలో ఉన్నటువంటి అన్నిటినీ పిల్లలకి నేర్పేటువంటి వాళ్ళు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి జన్మనిస్తే బుడిబుడి నడకల మధ్య తండ్రి నడక నేర్పితే, తల్లి తండ్రి నేర్పనటువంటి మొత్తాన్ని తీర్చిదిద్దేవాళ్ళు గురువులు. అందుకనే ఈ సమాజంలో గురువుకున్నటువంటి స్థానం దేవుళ్ళ కంటే, తండ్రి కంటే, తల్లి కంటే మొదటి స్థానం గురువుకుంది. ఒక్క గురువుకే సాష్టాంగ నమస్కారం అనేది ఈరోజు సనాతన ధర్మం నేర్పింది. ఎదుటి వ్యక్తులతో మనం రెండు చేతులెత్తి నమస్కరిస్తే ఒక గురువుకి కాళ్ళకి నమస్కరించమని చెప్పారు. అంతటి గొప్ప ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందిన వ్యక్తులు గురువులు. గురువుని ఎవరు స్మరించుకుంటారు, నిరంతరం గురువుని ఎవరైతే అధ్యయనం చేస్తారో, ఎవరైతే నెమరు వేసుకుంటారో వాళ్ళ జీవితాలు ఒక క్రమశిక్షణ అయినటువంటి విధానంలో పోతుంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.